గుడ్ మార్నింగ్, నేను మీ సిఎస్, మీరు చూస్తున్నారు Antharnetra YouTube ఛానల్. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఇక్కడ ఒంటరి మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించడం జరుగుతుందని, అదేవిధంగా ఈ ఒంటరి మహిళలకు ఆడపిల్లలు ఉన్నట్లయితే వారికి ఉచితంగా విద్యను అందిస్తామని, అంతేకాకుండా ఇక్కడ తల్లిదండ్రులు లేనటువంటి వారి అనాథ పిల్లలకు ఉచిత వైద్యను అందజేసి వారిని ప్రయోజకులను చేస్తామని కూడా ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఆ స్వచ్ఛంద సంస్థ వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈ వీడియో చివర్లో ఆ సంస్థ యొక్క ఫోన్ నెంబర్లను కూడా నేను డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది, కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ హైదరాబాద్లోని హయత్ నగర్లో ఉన్నటువంటి సెంటర్ ఫర్ సోషల్ సర్వీస్ అనే స్వచ్ఛంద సంస్థ నిన్న ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రకటనలో పేర్కొన్నది ఏంటంటే, ఇక్కడ ఒంటరి మహిళలు అంటే భర్త వదిలేసిన వాళ్ళు కానివ్వండి, భర్తతో విడాకులు తీసుకున్నటువంటి వారు కానివ్వండి, ఎవరైతే ఉంటారో వారికి ఉపాధి అవకాశాలను కల్పించడం జరుగుతుందని ఆ ప్రకటనలో పేర్కొనడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత ఈ ఒంటరి మహిళలకు ఎవరైనా ఆడపిల్లలు ఉన్నట్లయితే, పురుషులు కాదు మగపిల్లలు కాదు, ఆడపిల్లలు ఉన్నట్లయితే వారికి విద్యను అందించడం జరుగుతుందని, అంటే ఉచితంగా విద్యను అందించడం జరుగుతుందని కూడా వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. ఇక తర్వాత మనకు తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వారు 10వ తరగతిలో 60% మార్కులతో పాస్ అయినట్లయితే వారికి ఉచిత విద్యను అందిస్తామని, ఆ తర్వాత ఇక్కడ అనాథ పిల్లలకు ఇక్కడ పర్సంటేజీతో సంబంధం లేకుండా ఉచితంగా విద్యను అందిస్తామని కూడా వారు ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఎవరైనా వికలాంగులు అంటే ఇక్కడ ఒంటరి మహిళలుగా ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉంటారో ఈ స్వచ్ఛంద సంస్థను సంప్రదించవచ్చు. అదేవిధంగా ఇక్కడ భర్త కానీ భార్య కానీ లేనటువంటి వికలాంగ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు, వారిని కూడా ఈ సంస్థలో చేర్పించినట్లయితే వారు మంచి విద్యను అందుకునే అవకాశం అనేది ఉంది. అయితే ఈ సంస్థ గురించి మరికొంత చెప్పాలంటే, ఇక్కడ 2004లో ఒక ఐఏఎస్ భార్య ఈ సంస్థను స్థాపించడం అనేది జరిగింది. ఈ సంస్థలో చదువుకున్నటువంటి అమ్మాయిలు ప్రస్తుతం అమెరికా వంటి దేశాలలో కూడా వారు స్థిరపడడం అనేది జరిగింది. మరికొందరు హైదరాబాద్ నగరంలో ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉపాధి అవకాశాలను కల్పించుకోవడం అనేది కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఈ వీడియో కింద వారి ఫోన్ నెంబర్లను నేను డిస్ప్లే చేస్తాను. మొదటిది 9885472959. ఆ తర్వాత రెండవది 7995233348. ఆ తర్వాత మూడవది 800896 ఈ మూడు నెంబర్లను కూడా మీరు సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.